హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము ఒక పాస్ట్ 1 మంత్ నుంచి మా ఫ్యామిలీ అంతా హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నాము. కాకపోతే మెయిన్గా ఫేస్ చేస్తున్నది మా ఆయనను జున్నుబాబు అనమాట. అసలు హెల్త్ ఇష్యూస్ ఏంటి అని కూడా డీటెయిల్గా క్లారిటీగా చెప్తాము. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఆయన
అహా! ఆయనకి కాదు. ప్రెజెంట్ నాకు అది 6 మంత్స్ నుంచే ఉంది.
ఉంది.
6 మంత్స్ నుంచే ఉంది. బట్ ఏంటంటే నేను అంతగా పట్టించుకోలేదు. ఏదో వేడి చేసి ముక్కు పట్టాడు ఏదో అని చెప్పి అనుకున్నాను.
అండ్ అందులోనూ కోవిడ్ నాకు ఆయనకి వచ్చిందనమాట 2 years back.
బట్
Second ఏంటిది అంటారు, కోవిడ్ సెకండ్ వేవ్ అప్పుడు వచ్చింది.
సెకండ్ వేవ్.
వస్తే సో కోవిడ్ వచ్చిన వాళ్ళకి కూడా కొంతమంది అలాగా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అయితే వస్తుంది అని అంటే, సో అలా ఏమన్నా వచ్చిందేమో, ముక్కు బ్లాక్ అయిపోవడము, అంటే ఎంతసేపు ఇంకా నోటితో ఊపిరి పీల్చుకుంటున్నాడు తప్ప ముక్కుతో రావట్లేదు తనకి పడుకునేటప్పుడు.
పడుకునేటప్పుడు. మళ్ళీ బయటికెళ్ళినప్పుడు మాత్రం ఈ ఎండకి వాటికి మాత్రం అప్పుడు నోస్ బాగానే అదేంటి పీల్చుకోవడానికి కుదురుతుంది.
కుదురుతుంది. ఇంకా నైట్ బాగా ఇబ్బంది పడిపోతున్నాడు. సో అలా అనుకున్నాం కానీ ఒక 1 మంత్ నుంచి ఇంకా బాగా తనకు కూడా ఇంకా గురకైతే స్నోరింగ్ అయితే బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా ఎంతసేపు నోటి నుంచే గాలి పీల్చుకుంటున్నాడు, ముక్కు బ్లాక్ అయిపోయి ఎంతసేపు అనడం. అందులోనూ వీడియోస్లో కూడా మీరు అందరూ కామెంట్స్ పెడతారు కదా, సో అది ఫన్నీగా అనుకోవద్దు, అది నిజంగా అన్నమాట. ఏదైనా టాబ్లెట్ వేసుకోండి, ముక్కు సరి చేసుకోండి అని అంటారు. ఆయనకు ప్రాబ్లం ఉండబట్టి ఆయన ముక్కుతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. సో అదే కూడా చెక్ చేయించుకున్నారు, రిపోర్ట్స్ చూపిస్తారు. సో ఏంటంటే ముక్కులో గడ్డలు ఫామ్ అయిపోయినాయి అంట.
దాన్ని ఏమంటారో చెప్తానా?
వాటిల్ని ఎడినాయిడ్స్ అంటారు.
ఎడినాయిడ్స్.
అవి కామన్గా పిల్లలు పుట్టినప్పుడే ఉంటుందంట. వాళ్ళు ఎదిగే కొద్దీ ఒక 4-5 ఇయర్స్కి అది కరిగిపోయి నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాయి. కొంతమందికి ఏంటంటే అవి పెద్దయ్యే కొద్దీ ఇంక్రీజ్ అయ్యి అలా గడ్డల్లాగా
ఇంక్రీజ్ అవ్వడం అంటే దేనివల్ల ఇంక్రీజ్ అయిందంటే సమ్ ఇన్ఫెక్షన్స్, డస్ట్ ఎలర్జీలు అట్లాంటివి ఏమైనా.
ఏమన్నా డస్ట్ ఎలర్జీ కానీ ఏమన్నా ఎలర్జీస్ వల్ల కానీ అలాగా ఫామ్ అవుతుందంట. ఆయనకి డస్ట్ ఎలర్జీ ఉంది. సో అలా మళ్ళీ ఫామ్ అయిపోయింది. మేమది తెలియక ఈ 6 మంత్స్ కూడా నార్మల్ ఏమో అని అనుకున్నాం కానీ ఇంతలాగా అవుతుందని అయితే అనుకోలేదు. సో ఇంకా అత్తమ్మ అసలు గురక బాగా తీసుకుంటున్నాడు, ఊపిరి కూడా పీల్చుకోవట్లే, ముక్కుతో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంకా ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్దామని ఇంకా తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఇంకా అక్కడ ఎండోస్కోపీ చేశారా?
నేను చెప్తాను.
ఆయన చెప్తారు.
అంటే ప్రెజెంట్ అదేంటి అంటే ఆ ముక్కు పట్టేయడం దేనికి సర్లేదంటే మామూలు జలుబేలే, లైట్ తీసుకున్నా అని చెప్పేసి మామూలుగా మెడికల్ షాప్కి వెళ్ళడం, లేకపోతే ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళ, ఆర్ఎంపీ డాక్టర్ అలాగే వెళ్ళడం, వెళ్ళేదంటే చేస్తే అవి యూస్ చేయడం.
ఏదో వాళ్ళు మెడిసిన్స్ ఇస్తే యూజ్ చేసేవాళ్ళు. అప్పటి వరకు రిలీఫ్ ఉండేది, మళ్ళీ నార్మల్ అయిపోయేది.
మళ్ళీ టానిక్స్ ఉంటాయి, కోల్డ్ కాఫ్ అని చెప్పేసి ఒకటి బాగా పనిచేసేది. అది వేసుకున్న తన 2 రోజులు మాత్రం బాగా రిలీఫ్ ఉండేది. మళ్ళీ అది మళ్ళీ నార్మల్ అయిపోయేది. అందుకని చెప్పేసి అది వాడాను. వన్ టైం బాగానే వాడాను ఫుల్ బాటిల్. ఆ తర్వాత అదేంటి మళ్ళీ ఇంకోటి ఏంటంటే అది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మా అమ్మకి బాగున్నప్పుడు కూడా అదేంటి అడల్ట్సే కదా వాడాల్సింది అది. అమ్మ ఒకసారి వేసుకుంది, ఆ నెక్స్ట్ డేనే క్యూర్ అయిపోయింది. బట్ నాకు మాత్రం దీంట్లో రిజల్ట్ ఉండట్లేదు. సర్లేదంటే ఏం చేస్తాలో ఇంకా చెప్పి ఇంకా దాన్ని కూడా అవాయిడ్ చేసి పక్కన పెట్టేశా.
ఏదో ప్రాబ్లం ఉంది అని.
పక్కన పెట్టేసి
మొండిగా అప్పటికి అలాగే తట్టుకున్నారు. అసలు ఇంకొకళ్ళైతే మాత్రం అసలు అంత అన్నాళ్ళు ఉండేవాళ్ళు కాదు.
అంటే
అసలు ముక్కుతో ఊపిరి పీల్చుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా!
నాకు తెలిసినోళ్ళు ఇక్కడ ఏం చెప్పారంటే అసలు ఆ ప్రాబ్లమ్ ఎట్లా ఉండిద్దంటే రాత్రి నిద్ర పట్టదు, చాలా చిరాకుగా ఉండిద్ది.
హ్మ్.
చిరాకు ఇరిటేషన్ వచ్చేసిద్ది అసలు ఊపిరి ఆడకుండా. ఏం చేయాలి?
హ్మ్.
ఏంటి అసలు ఏం అర్థం కాదు.
హ్మ్.
ఆయన చెప్పే విధానం అట్లా చెప్పారు.
హ్మ్.
బట్ నాకేంటంటే అదేంటి ఊపిరి ఆడనప్పుడల్లా ఏదో అదేంటి మాక్సిమం అదేంటి ఉదయం పూట లేసున్నప్పుడు ఏదో పని చేసుకుంటూనే ఉంటాను కాబట్టి అంతగా గమనించను.
ఆ! అవును.
అప్పుడప్పుడు వ్లాగ్స్ తీసేటప్పుడు కూడా నా శ్వాస సౌండ్ వస్తూనే ఉండిద్ది వీడియోలో.
మార్నింగ్ టైమ్స్ శ్వాస సౌండ్ వస్తూ ఉంటుంది. మీరు వీడియోస్‌లో గమనిస్తా ఉంటే ఏదన్నా వ్లాగ్‌లో తీసేటప్పుడు గాని అని చెప్పి వెనక నుంచి బ్యాక్‌గ్రౌండ్ అలా వస్తూ ఉంటుందన్నమాట.
అప్పుడు ఎక్కువ అబ్జర్వ్ చేయలేను. చేయడం కుదరదు కూడా.
భయమేసేది ఏంటో ఎందుకు అలాగా ఇంత చిన్న వయసులో ఎందుకంత ఆయాస పడిపోతున్నాడు అని అనుకునేవాళ్ళం.
ఇంకోటొచ్చేసి నైట్ పూట అంటారా? నైట్ పూట మనం పడుకుంటే మనకే అదేంటి సోయి ఉండదు. ఇంకా ఆ టైంలో వీళ్ళు అబ్జర్వ్ చేశారు కాబట్టి వీళ్ళు చెప్తున్నారు.
నేను అత్తమ్మ అబ్జర్వ్ చేసాం. ఇంకా ముక్కు దగ్గర పెట్టి ఇలా చూసేవాళ్ళు. అసలు ముక్కు దగ్గర నుంచి బయటకు గాలే రావట్లే. నోరు తెరుచుకుని పడుకుంటారు. ఎంతసేపు ఆ నోటితోని గురక గాలి అదే ఊపిరి తీసుకోవడం కానీ మొత్తం ఇంకా నోటి నుంచే. ఇంకా హాస్పిటల్‌కి తీసుకుని వెళ్ళారు.
ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము.
హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నాము.
హ్మ్.
సరే అయితే ఎంత అయింది మామూలుగా అది చెకింగ్ చేస్తారు కదా, అంటే ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికే వెళ్ళాలి.
ఆ! అవును.
మనకి జలుబు చేసి టాబ్లెట్స్ వాడినా కానీ మనకి రిజల్ట్స్ లేకపోతే ఒక నెలలోపు చూడండి, ఏమి తగ్గలేదు అనుకుంటే మాత్రం కంపల్సరీ ఈఎన్టీ దగ్గరికే వెళ్ళాలి, ఈఎన్టీ హాస్పిటల్ దగ్గరికే వెళ్ళాలి.
తగ్గకపోతే గనక. హ్మ్.
ఎందుకంటే మాక్సిమం వాళ్ళకి తెలిసిపోయింది సింపుల్గా.
అవును.
ఇంకా నేను ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాను. హాస్పిటల్ పేరు వచ్చేసి సాయికృష్ణ హాస్పిటల్ అని చెప్పేసి దానికి వెళ్ళాం. ఇదిగోండి, సాయికృష్ణ హాస్పిటల్ అని చెప్పి దీనికి వెళ్ళాము.
హ్మ్.
వెళ్తుందంటే ఇంకా లోపల కూర్చొని వెయిట్ చేస్తున్నాము, ఏం ప్రాబ్లం ఏంటో అని చెప్పి. ఇంకా రెండు ముక్కులో రెండు దూదులు ఇంత బారు పెట్టారు. బారు పెట్టేసి క్లీన్ చేసి ఇంకా లోపల తీసుకెళ్ళి ఎండోస్కోపీ చేశారు.
ఆ! <chuckles> హ్మ్.
ఎండోస్కోపీలో అదేంటి మొత్తం నాకు వీడియో కూడా చూపించారు. మొత్తం రికార్డ్ చేసి నాకు తర్వాత వీడియో చూపించారు. రైట్ నోస్ వచ్చేసి చిన్న గ్యాప్,
సన్నగా ఇదే కదా!
రైట్ నోస్ ఇది.
ఇది. చూపిస్తాను మీకు. కనిపిస్తుందేమో. ఇదిగోండి ఇక్కడ లేదు. ఇదంతా మొత్తం అంతా గడ్డలు కట్టేసినాయి. ఈ కొంచెమే ఈ చిన్న గ్యాప్ ఉందంతే.
ఆ చిన్న గ్యాప్ ఉందంట అంతే, ఇంకేమీ లేదు.
కుడి ముక్కు.
ఇంకా లెఫ్ట్ వచ్చేసి అసలు ఏమంటారు పీల్చుకోవడానికి కూడా గ్యాప్ లేదు.
గ్యాప్ లేదు. మొత్తం అంతా ఫిల్ అయిపోయింది మొత్తం.
అవన్నీ ఎప్పుడు తెలుస్తాయి అంటే నాకు గుటక మింగేటప్పుడు లేకపోతే తుమ్ము వచ్చేటప్పుడు. తుమ్ము మాక్సిమం అసలు రాదు. ఈ ప్రాబ్లం ఉంటే తుమ్ము రాదంట. నేను తుమ్ముదాం అనుకుంటాను కానీ తుమ్ము ఆగిపోతూనే ఉండిద్ది, ఎప్పుడు తుమ్ము రాదు.
అవును. హ్మ్. నేను ఆ సిల్లీగా ఎగతాళి చేసేదాన్ని అప్పుడప్పుడు. ఏంటే తుమ్ముతా ఉంటావు గానీ రాదు నీకు అని చెప్పి, ముక్కుతో మాట్లాడతావు అని చెప్పి మీరు కామెంట్స్ చేసినట్టు మేము కూడా ఇంకా అలాగే సిల్లీగా అని అనుకునే వాళ్ళం గానీ ఇంత ప్రాబ్లం ఉందని అనుకోలేదు. ఇంకా ఆయన ఏం చెప్పారు చెప్పు? ఆపరేషన్.
చెప్తుంది కదా.
హ్మ్.
ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఫుల్గా బ్లాక్ అయిపోయింది. ఆయన ఏదో స్పెషల్గా ఏదో యూఎస్ నుంచి ఏదో మిషన్ ఉందంట, దాంతో ఆపరేషన్ చేస్తా అన్నారు. ఆపరేషన్ అంటే కోయడాలు అలా ఏమి ఉండదు, కరగతీస్తారంట దాన్ని.
లేజర్. చిన్నోడు లేచాడు.
లెగిసాడు.
చెప్పు చెప్తా ఉండు.
దాన్ని కరగతీస్తారంట. కరగతీసి ఇంకా ఈవినింగ్ మామూలుగా ఒక 1 అవర్లో అయిపోయిందంట ఆపరేషన్.
అదే సర్జరీ.
ఈవినింగ్ కల్లా సర్జరీ. ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ అయిపోవచ్చు అని చెప్పన్నారు. సర్లే అయితే అదేంటి ఒక రోజులో పనే, మన ఆరోగ్యం మనకు ముఖ్యం అని చెప్పేసి పిల్లల గురించి అయితే ఆలోచించేవాడిని కూడా కదా. అప్పటికప్పుడు హాస్పిటల్లో ఉండి ఏదో ఒకటి చేసేయండి అనేవాడిని. బట్ ఏంటంటే ఒక్క విషయంలో ఆలోచించాలి కదా. అమౌంట్ గురించి అడిగితే మాత్రం బాగా హెవీగా చెప్పారు.
అమౌంట్.
70,000 అన్నారు. ఒక్కసారిగా 70,000 అనగానే ఒక్కసారిగా కళ్ళు బయలు కమ్మాయి. సరే ఇంకా చూడండి ఏమైనా ఉందా అని చెప్పంటే లాస్ట్కి 55,000 ప్లస్ ఒక 10,000 అదేంటి చిల్లర ఖర్చులు అని చెప్పన్నారు. మొత్తానికి 65 అవుతాయి అని చెప్పన్నారు. బట్ అయితే గ్యాప్ ఇచ్చాను, ఆలోచించాను, ఎందుకు కంగారు పడడం, చేతిలో రూపాయి ముందు ఇంట్లో పిల్లలకి చాలా అవసరం. ఎందుకంటే జున్నుగాడికి కూడా హెల్త్ సరిగ్గా లేదు.
అవును.
పిల్లలకి ఏదైనా సడన్గా అవసరమైతే మనకేంటిదంటే ఆల్రెడీ 6 నెలలు అనుభవిస్తున్నా.
ఊరెళ్ళి
అయితే గీత ఒక 2 నెలలు 3 నెలలు ఇంకా తట్టుకునే శక్తి ఉండిద్ది. పిల్లలకి అలా ఉండదు కదా. ఇంకా ఆలోచించాను. సరే అండి చెప్తాను, ఒక మంచి రోజు చూసుకొని చెప్తాను అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చేసాము.
వచ్చేసాం.
వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర అదే బాబాయ్ అని చెప్పి ఒక వీడియో చూపించాం కదా టీవీ గురించి.
టీవీటి. అవును.
మా పిన్ని గారు చెప్పారు ఇట్లాగా తెలిసిన అదేంటి ఎయిమ్స్ లో చేపించుకున్నారు అని చెప్పేసి. ఒక చిన్న గ్యాప్, బాబు ఏడుతున్నాడు.
<chuckles> మా చిన్నోడు ఏడుస్తున్నాడు.
చెప్పాను కదా బాబాయ్ ఇట్లా పిన్ని గారు ఉన్నారు అని చెప్పి, వాళ్ళు చెప్పారు ఇట్లాగా తెలిసిన వాళ్ళు అదేంటి ఇంటి పక్కన వాళ్ళు అదేంటి సేమ్ అదే ప్రాబ్లం ఉంటే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళారు. ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయింది, ఒకసారి చూపించుకోండి, ఏదో ఒకటి తెలిసింది కదా. ఆపరేషన్ అంటే ఇంకా ఎయిమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ది ఇంకా తక్కువ పడింది కదా అని చెప్పన్నారు. నేను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఇవన్నీ చేయించుకున్నందుకు నాకు చిల్లర మల్లర మొత్తం కలిపి 2000 అయింది. బట్ ఎయిమ్స్ హాస్పిటల్లో నాకు 400 ప్లస్ 10 400, నాకు చిల్లర మల్లర కాదు ఒక 400 500 500 అయిపోయింది నాకు అక్కడ పని. కానీ వెళ్ళి ఎక్స్రే తీపించుకోమన్నారు. ఎక్స్రేలో కూడా సింపుల్గా చెప్పేశారు, నీకు ఒక నోస్ అయితే అదేంటి బాగానే ఉంది, కొంచెం ప్రాబ్లం లేదు,
ఇంకొక నోసే కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇంకొక నోస్ మాత్రం అదేంటి ఫుల్ ఇబ్బంది ఉందని చెప్పన్నారు. ఇగో కనిపిస్తుందా? కనిపిస్తుందా?
అంటే వాళ్ళకి అంతగా క్లారిటీ.
ఇది మీకు అంత క్లారిటీ కనిపించట్లేదు.
ఈ ముక్కు కొంచెం గ్యాప్.
ఈ ముక్కు ఇది ఓపెన్ అయి ఉంది, ఇది మాత్రం ఫుల్గా క్లోజ్ అయిపోయి ఉంది. డాక్టర్ చూసి అదేంటి ఈ ముక్కు మాత్రం బాగానే ఉందమ్మా, ఈ ముక్కే కొంచెం అదేంటి జాగ్రత్తగా ఉండు, డస్ట్ ఎలర్జీ ఉన్నట్టుంది, అంటే మాస్క్ యూజ్ చేయండి, ఆపరేషన్ అదేం అవసరం లేదు, అంటే ఎండోస్కోపీ అవేం చేయరా సార్ అని చెప్పంటే, ఎందుకమ్మా క్లియర్గా తెలుస్తుంది కదా ఎండోస్కోపీ అంటే, ఒకవేళ నీకు సీరియస్గా ఉంది బాక్సులు పిచ్చ ఏడుపు, నీకు సీరియస్గా ఉందని ఎప్పుడు తెలిసింది అంటే కళ్ళ నుంచి కూడా నీళ్ళు వచ్చేస్తాయంట.
బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ యూజ్ చేయండి. ఇంట్లో ఏమన్నా బూజు దులుపుకున్నా గానీ. కళ్ళలోంచి వాటర్ వచ్చేసేసి.
ఆ,
బాగా హెడేక్‌గా అనిపించి, అసలు స్నీజ్ చేసినప్పుడు గానీ, అలా అన్నప్పుడు కూడా బాగా తలనొప్పి వచ్చేసినట్టు అయిపోతుందంట.
ఆ, అయిపోయిందంట.
అంత సివియర్‌గా వస్తే గనక అప్పుడు సర్జరీ చేయాల్సొస్తుంది.
నాకు ఏమంటారు, అలా హెడేక్ ఎప్పుడు వచ్చేదంటే మామూలుగా నైట్ టైము ఎక్కువ ఊపిరి తీసుకోలేను అన్న టైంలో ఒక్కసారిగా తల పట్టేసేది.
సడెన్‌గా లెగిసి అలా కూర్చుని చాలాసేపు ఉండిపోయేవాడు.
లేచి అలా కూర్చుండిపోయి ఉండేవాడిని.
ఎంత ఇబ్బంది పడ్డాడో.
అంటే అంటే ఎందుకు అంటే ఆక్సిజన్ ఇంకోటి ఏంటంటే అదేంటి దోమలు వచ్చేస్తాయని చెప్పి పిల్లలకి అదేంటి రూమ్లన్నీ క్లోజ్ చేస్తాం కదా, ఆక్సిజన్ కూడా అందుకే ఇంకా బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ అనేది కావాలి కదా.
ఇంకా
ఇంకా ఆ టైంలో
మేమెప్పుడు డోర్స్ క్లోజ్ చేసి ఉంచడం వల్ల మా గాలి మేమే కదా పీల్చుకునేది. సో, బయట గాలి కూడా తగలాలి కదా! ఆల్రెడీ వీడియో చూసుంటారు కదా! హౌస్ అది. ఇంకా రేకులు కదా! ఇంకా ఏసీ లేనిదే ఉండలేము. అలా అని ఎండ కూడా తగలాలి కదా! సో, ఎప్పుడు ఏసీ ఏసుకుని ఉండేపాటికి ఇంక అలా ఎప్పుడు అలా కూడా ఉండకూడదు. ముక్కులు పట్టేసి ఇంకలా అయిపోయేది.
ఇంకా దానికి తలకాయ నొప్పికి చిన్న టాబ్లెట్ ఉంది, ఇంకా అది వాడేవాడిని.
హ్మ్.
మాక్సిమం హెవీగా అయితే ఎప్పుడు హెడ్ ఏక్ అలాగేం రాలేదు. బట్ మాక్సిమం మాత్రం సిమ్టమ్స్ అయితే అవి హెడ్ ఏక్ ఒకటి, అదేంటి బాగా ఇక్కడ కళ్ళు కూడా పెయిన్ వచ్చేసి ఇరిటేటింగ్గా ఉండి అస్తమానం వేలు లోపల పెట్టుకున్నా కానీ బ్లీడింగ్ అయిపోయింది అంటే జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అవును.
ఇంకా ఈ డాక్టర్ గారు ఇలా చెప్పారు, మళ్ళీ దీనికి మెడిసిన్స్ ఏమీ లేవా అని చెప్పంటే రికమెండ్ చేశారు. నేను ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఇది ఎండోస్కోపీ చేయించుకున్నాను కదా, ఆయన సింపుల్గా ఏదో ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఒక చిన్న టాబ్లెట్ ఇచ్చారు, నేజల్ డ్రాప్స్ ఇచ్చారు. అది రెగ్యులర్గా ఎప్పుడైనా ముక్కు బ్లాక్ అయిపోయినప్పుడు మేము వాడేవే అవి ఇచ్చారు. బట్ వీళ్ళు మాత్రం ఈ ఎయిమ్స్లో మాత్రం మెడిసిన్స్ ఇచ్చారు. నేను అన్నాను కదా 500 పైన 500 చిల్లర అయ్యిందని, ఓన్లీ మెడిసిన్స్కి నాకు 400 అయ్యాయి. మెడిసిన్స్ మంచిగా ఇస్తారు, మంచి క్వాలిటీ, బట్ కాస్ట్ ఉంటాయి ఎయిమ్స్లో.
హ్మ్.
ఆ రెండు మెడిసిన్స్
అంటే నైట్ పూట ఒక టాబ్లెట్ ఇచ్చారు వేసుకోమని.
ఒక టాబ్లెట్ ఇచ్చారు,
మార్నింగ్ లేచిన వెంటనే స్ప్రే అన్నమాట. ఇప్పుడు మనం సెంట్ ఎలా కొట్టుకుంటాం అలాంటి స్ప్రే ఒకటిచ్చారు.
చూపిస్తాను ఆగండి.
చూపిస్తారు ఉండండి. మీకు కూడా తెలుస్తుంది గదా!
అంటే తెలుస్తుంది.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా మందికొస్తున్నాయి. సో, నేను కూడా చాలా చూసానన్నమాట.
టాబ్లెట్స్ వచ్చేసి ఇవి బాగా యూజ్ కనిపిస్తుంది.
అవును.
టాబ్లెట్ అయితే ఇది డైలీ నైట్ పూట ఒకటి వేసుకోమన్నారు.
నైట్ పూట ఎందుకంటే మత్తొస్తుంది. ఇంకా ఫుల్లు నిద్రపోతాం కదా! మార్నింగ్ అంటే ఇప్పుడు అది వేసుకుంటే ఏవో పనులు చేస్తూ ఉంటాం గదా! సో, అందుకే అది నైట్ ఇచ్చారు.
ఇంకా మెడిసిన్ అదేంటి స్ప్రే వచ్చేసి కనిపిస్తుందా అంటే మీరు అద్దంలో పెట్టుకుంటే మీకు రివర్స్లో కనిపించింది.
మార్నింగ్‌కొచ్చేసి ఆస్ట్రిల్. హ్మ్.
అద్దంలో మేము ఏంటంటే ఫ్రంట్ క్యామ్లో చూస్తున్నాం కదా. ఇది కూడా స్ప్రే మనం ఇట్లాగే వేసుకోక్కర్లేదు, ఈ నోస్ క్లోజ్ చేసి ఇట్లా రెండు సైడ్లు ఇట్లా పట్టుకొని ఇట్లా ప్రెస్ చేస్తే అది డైరెక్ట్గా లోపలికి ఇంజక్షన్ కొట్టినట్టు సప్పని వెళ్ళిపోయింది.
జస్ట్ ఇలాగా నొక్కాలి. హ్మ్.
బట్ నాకు ఇది వాడినప్పటి నుంచి మాత్రం చాలా రిలీఫ్ అనిపించింది.
ఇది అంటే వెళ్ళి హాస్పిటల్‌కి ఒక 2 డేస్ అవుతుంది.
కొంచెం గొంతు కూడా
ఇది స్ప్రే చేసినప్పటి నుంచి ఏంటిది చెప్పు చిన్ను?
ఏంటో అదేంటి దగ్గుతున్నప్పుడు అది కొవ్వు కరిగిద్ది అని చెప్పి అన్నారు కదా, మామూలుగా మిషన్ హీట్ పెట్టి అదేంటో అన్నారు కదా.
ఆ! అవును.
బట్ ఇదేంటంటే ఇది స్ప్రే చేసినప్పటి నుంచి నాకు కొంచెం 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 ఏదో కొవ్వులాగా అదేంటి బయటకు వస్తుంది. అంటే కల్లి అంటే మనకి ఈజీగా తెలుసు ఎలా ఉండిద్ది, బట్ ఇది డిఫరెంట్ గా ఇది డిఫరెంట్ గా ఉంది.
బయటకొచ్చేస్తుంది. అది జిగురు జిగురుగా కొంచెం.
బట్ ఇంకోటి ఏంటంటే ఈ నోస్ బాగా పనిచేస్తుంది. కొంచెం ఏమంటారు ఇక్కడ ఉండిద్ది కదా లోపల కొంచెం ఇది ఎక్కువ ఉంది అన్నారు, ఏమంటారు తెవడ, అదే కల్లి ఏదో ఇక్కడ గొంతులో మాత్రం చాలా ఎక్కువ ఉంది అన్నారు.
తెమడ. కల్లి కల్లి ఎక్కువుంది.
లాక్కున్నప్పుడు కొంచెం ఆ సౌండ్ వస్తుంది కదా, బట్ ఫ్రీగానే గాలి వదులుతున్నాను, ఫ్రీగానే తీసుకుంటున్నా. అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది ఇప్పుడు కూడా.
ఇంకా అలా 1 మంత్ యూజ్ చేయమ్మా, నీకు సర్జరీ అవుతుందని ఎవరు చెప్పారు? ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు అంతే ముందే భయపెట్టేస్తారు, ఏం కంగారు లేదు. 1 మంత్ యూజ్ చేసి మళ్ళీ ఒకసారి చెకప్కి రండి, వచ్చి మళ్ళీ తర్వాత చెక్ చేసిన తర్వాత దాన్ని బట్టి తర్వాత ఏం చేయాలనేది అప్పుడు డిసైడ్ అవుదాం, ముందుగానే ఎందుకు అంత కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పారు.
ఆపరేషన్ చేయాలా ఏదో
ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి యూజ్ చేస్తున్నారు. సో ఆయనది కొంచెం పర్లేదు. ఇప్పటికే చాలా పెద్ద లాంగ్ వీడియో అయిపోతుంది. సో జున్ను బాబుకి అసలు ఏమైంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాము, వెంటనే అప్లోడ్ చేస్తాం, కొంచెం చూడండి. ఎందుకంటే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది, పిల్లలు ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. కంటిన్యూస్ కోల్డ్ వస్తుంది, బాగా గురక పెడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. So thank you all for watching. Bye.
Bye.